నగర ప్రజలకు ఆహ్లాదం, ఆనందాన్ని పంచేవి పార్కులు మాత్రమేనని మేయర్ సునీల్ రావు అన్నారు. నగరంలోని మల్టీపర్పస్ పార్క్ పనులను అధికారులు, కాంట్రాక్టర్లతో కలిసి సందర్శించారు. పార్కులోని పనులను పర్యటించి సుందరీకరణ పనులను తనిఖీ చేశారు. పదకొండు కోట్ల రూపాయల నిధులతో పార్కులో ఏర్పాటు చేసిన ల్యాండ్ స్కేపింగ్, ఆహ్లాదం పంచే పచ్చని గడ్డి, పూల మొక్కలు, musical water fountain, amphitheatre, పిల్లల ఆటల పరికరాలు, ఈపీడీఎం వాకింగ్ ట్రాక్, గజీబో లాంటి సుందరీకరణ పనులను నిశితంగా పరిశీలించారు. అధికారులు కాంట్రాక్టర్కు పలు సూచనలు చేస్తూ చివరి దశ పనులను వేగవంతంగా పూర్తి చేసి ప్రారంభానికి సిద్ధం చేయాలని ఆదేశించారు. నగర ప్రజలు సేద తీరేందుకు ఆహ్లాదం పంచే మల్టీపర్పస్ పార్కును సుందరంగా అభివృద్ధి చేస్తున్నామని మేయర్ సునీల్ రావు అన్నారు. అంతేకాకుండా పద్నాలుగవ డివిజన్లోని రాజీవ్ పార్కును కూడా అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. ప్రభుత్వ ఖాళీ స్థలాల్లో పార్కులను ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. ప్రజల ఆరోగ్యం కోసం ముప్పై ఓపెన్ జిమ్లను ఏర్పాటు చేశామని, మరో ముప్పై జిమ్ముల ఏర్పాటుకు ప్రణాళికలను రూపొందిస్తున్నామన్నారు. నగర ప్రజలు పార్కులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మేయర్తో పాటు కార్పొరేటర్లు, మున్సిపల్ అధికారులు, కాంట్రాక్టర్లు పాల్గొన్నారు.
karimnagarలో నగరం నడి మధ్యలో ఉన్నటువంటి మల్టీపర్పస్ స్కూల్ పార్క్ పనులు దాదాపు చివరి దశకు వచ్చినాయి. పదకొండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతోటి మరి స్మార్ట్ సిటీ నిధులతో నిర్మిస్తున్నటువంటి పార్క్ ఇది. మరి దాదాపుగా ఆరు ఎకరాల స్థలం ఉంటుంది దాదాపుగా. ఇదంతా కూడా karimnagar నగర ప్రజలు పూర్తి స్థాయిలో ఆస్వాదించేందుకు మరి గత రెండు రెండున్నర సంవత్సరాలుగా పనులు కొనసాగి ఎట్టకేలకు చివరి దశకు వచ్చినాయి. దాదాపు ఒక ఈ త్వరలోనే ప్రారంభించేందుకు కూడా అన్ని అను అను అనుకుంటా ఉన్నాం. దీనిలో మంచి మ్యూజికల్ ఫౌంటైన్, రెండు కోట్ల రూపాయలతో మ్యూజికల్ ఫౌంటైన్ కావచ్చు, మంచి గ్రీనరీ కావచ్చు, పిల్లలకు ప్లే ఏరియా కావచ్చు, పెద్దలకు ఎప్పుడైనా సాయంత్రం పూట ప్రోగ్రాం జరుగుతుంది యాంపీ థియేటర్ కావచ్చు, అంతేకాకుండా మంచి ఫుడ్ కోర్టు ఏదైతే ఫుడ్ లవర్స్ కోసం ఫుడ్ కోర్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ల్యాండ్స్కేపింగు ఇవన్నీ కూడా మరి ప్రజలకు అందించేందుకు ఆహ్లాదపరంగా పొద్దున మార్నింగ్ వాకర్స్ వచ్చేందుకు మంచి బ్రహ్మాండమైన ఈపీడిఎం ఫ్లోరింగ్ దాదాపు కోటిన్నర రూపాయలతో ఈపీడిఎం ఆరు వందల మీటర్ల లెంత్ ఉన్నటువంటి ఈపీడిఎం ఫ్లోరింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులోకి రాబోతా ఉన్నాయి. ప్రజలు కూడా దీన్ని పూర్తి స్థాయిలో ఆస్వాదిస్తారని అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే గతంలో మేము జ్యోతిబా పూలే పార్క్ చేసి దాదాపు రెండున్నర మూడు సంవత్సరాలు కపాయ జరిగింది. ఇప్పటికి ప్రజలు వందలాది మంది రోజు ఉదయం సాయంత్రం మహిళలు కావచ్చు, పెద్ద మనుషులు కావచ్చు, పిల్లలు కావచ్చు వచ్చి మరి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.